Kuruba Beerappa creations YouTube channel వారిని వల్లూరు శెట్టిపల్లయ్య గుడికట్టు వారు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ స్వామివారి యొక్క చరిత్ర, ఈ స్వామికి ఎవరెవరు కాపులు ఉన్నారు, వారి ఇంటి పేర్లేమి, వాళ్ళ గోత్రాలేమి అనేది మన మనకి ఈ గుడికట్టు పుజారప్పలు, పిన్న పెద్దలు, గౌళ్ళు, కోలుకాళ్ళు మనకి తెలియజేస్తారు. శెట్టిపల్లయ్య స్వామిలోకి ఏ ఏ కాపులు వస్తారు, వాళ్ళ ఇంటి పేర్లు ఏమి, స్వామి యొక్క చరిత్ర ఏమి అన్నీ తెలియజేయండి మాకు.
సరే, ఓకే మామ, సరే చెప్తాను.
గట్టిగా చెప్పు.
మా శెట్టిపల్లి స్వామి శెట్టిపల్లి గ్రామంలో నిర్మాణం అయ్యాడు. ఆటింటి అది ఎట్లొచ్చినా మాకు తెలియదు, మా పెద్దలు చెప్పింది దగ్గర. సూర్య బీరన్న గౌడు, సూర్య మల్లన్న పూజారి, సూర్య వాళ్ళ అలగోళ్ళు అప్పటికి మా శెట్టిపల్లికి వాళ్ళతో వా సూర్య వాళ్ళ పాలు పోయినాడు శెట్టిపల్లయ్య. ఆటింటి ఏమైందంటే మా సూర్య వాళ్ళు ఉండేది, మా శెట్టిపల్లి కాపలు ఉండే మూడు ఉండే బుడాలు, సూర్యవాళ్ళు, ముడుగులోళ్ళు, పొలుగురోళ్ళు, ఈ మూడు బుడాలు ఉన్నాయి. మాకు వచ్చేసి శెట్టిపల్లి గురుము ఒకటి, సూర్యవాళ్ళది, మళ్ళీ వచ్చేసి రామ గురువు వాళ్ళదే, కొడగల గురువు మా పుల్లూరు వాళ్ళది. ఈ మూడు బుడాలు మా శెట్టిపల్లి గుడికట్లో ఉన్నాయి. సూర్యవాళ్ళు పుల్లూరు మాకు ఆడబిడ్డనిచ్చి వాళ్ళు మమ్మల్ని దాంట్లో కలుపుకున్నారు అన్నమాట. ఈ పూజారి వచ్చేసి గిరమాకపల్లి ఆంజనేయులు, ఈ పెద్ద పూజారప్ప, ఇంకో పూజారప్ప వచ్చి చిన్నపల్లి ఉండే పుల్లూరులో ఈరన్న. ఆనాడు విజయపట్నానికి విద్యాన్ని పోయినప్పుడు ఏమి చెట్టులు కొట్టి యుద్ధాన్ని పోయినాడు.
అవు
చెట్టులు కొట్టి దావులు యుద్ధానికి మార్గం చూపినట్టు శెట్టిపల్లయ్య.
అవు
అప్పుడు విజయపట్నానికి ఇవి పన్నెండు మఠాలకి దారి చూపినవాడు శెట్టిపల్లయ్య.
ఖచ్చితంగా.
ఆనాడు ఇచ్చినది విజయనగరపట్నంలో పవాడం లేపి ఇటుకలపల్లయ్య శెట్టిపల్లకి ఇచ్చినాడు. శక్తి పంపు, బేతాల పంపు శెట్టిపల్లకి ఇచ్చినాడు, ఇటుకలపల్లి ఇచ్చినాడు.
అవు
అవి మా దగ్గర ఉండాయన. అవి కాక మళ్ళా ఈ గుడిపట్నం రెండు ఏడేడు పద్నాలుగు దినాలు ఉడికించి గంధపు తీరు చెక్కలతో గమ్మగమ్మ వాసంటే చిరుణ నాగన్న బండారు పోజల్లి ఈ శెట్టిపల్లెతో శక్తి పంపు, బేతాల పంపు తీసి ముట్టించినట. అప్పుడు ఆ కుండ అట్లే ఈ కుండ ఇట్లా పగిలిపోయి ఆ తగరట్లు లేచి ఈ తగరట్లే లేచి రెండు పోట్లాలు పెట్టినట. ఆ పోట్ల తగలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆనాడు ఇచ్చిన బిరుదులు ఇటుకల పల్ల ఇచ్చాడు శెట్టిపల్లకి. ఇవి శక్తి పంపు, బేతాల పంపు అనేటివి ఒంటి మీద ఒంటి మీద కూర్చొని ఈరుముష్టోడు ఒక ఏట డమ్మరు కొడితే వెయ్యి మంది లేస్తానంట.
వీడియో ఆన్లో ఉందా?
ఒక ఏట కొడితే డమ్ముక్రమ వెయ్యి మంది లేస్తానంట. ఒక ఏట కొడితే వెయ్యి మంది సత్తామనట. అలాంటి సామాన్యుడు కాదు వీరుముట్టాను. అలాంటి వీరుముట్టని ఈ పన్నెండు మంది పోయి వాళ్ళు హతం చేసి వచ్చారంట.
ఇప్పుడున్న యువతరానికి ఈ చరిత్ర తెలియదు, మీరు చాలా బాగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మాకు వచ్చి మా గురువ కురువ బీరప్ప జనాలకి వీటికి వచ్చి మీరు చాలా తీసుకున్న దానికి మాకు చాలా ధన్యవాదాలు. అలాగే మా శెట్టిపల్లి పిన్ని పెద్ద మా గౌడు రాలేదు, ఈ అబ్బా మా నాగభూషణ రాశారులు సూర్యవాళ్ళు వీళ్ళు పిన్ని పెద్దలు మాకు.
నూట ఇరవై ఒకటి ఎలా నూట ఎనిమిది పెట్టాల్సింది కదా. నువ్వు పోండి.
లక్కీగా పట్టుకుంటాడు కదా దీపమా.
ఫోటో కుదిలే.
మ్మ్.